చిన్న బాబు పాలు తాగుతున్నాడేంటి?
అమ్మ దీపాల గుడికి ఉన్న పాలు ఇచ్చింది.
ఆ? నల్లగా అయిపోయావుగా గుడివాడలో. పాలు తాగి తెల్లగా అవ్వాలి నువ్వు మళ్ళీ. ఏం కూర వండుతున్నావు అమ్మా పళ్ళు?
ములక్కాయను ఉప్పు చేప ఏదో ఒకటి వేస్తా. చేపలు చేపలు ఉన్నాయి.
ఏదో ఒకటి వేసి వండేస్తావా? వాళ్ళు తినరంట పిల్లలు అన్నం. ఎంతగా తినేవాను.
ఏమో మరి వాళ్ళ ఇష్టం.
ఇంకొకడికి వచ్చిద్దేమో.
తమ్ముడు తింటాడు.
రొయ్యల పచ్చడి నెల అవుతుంది అయితే. పర్లేదు, బాగానే ఉంచారు ఈసారి. ఉం?
అంటే లేం కాదు.
ఇంటి దగ్గర లేం కాబట్టి ఉందన్నమాట ఇది.
లేకపోతే ఎప్పుడు అయిపోయింది.
రొయ్యి ఇప్పుడు బాగా మంచి రుచిగా ఉండిద్ది కదా. బాగా ఊరిందిగా నూనెలో, ఉప్పు కారంలో. చాలా టేస్ట్గా ఉండిద్ది. కమ్మగా ఉంది రొయ్యల పచ్చడి. లోడి ఏడి నాని? అన్నం తినేసాక కొంచెం అన్నం ఉంది, పెరిగేసుకుని తిని. ఏం చేప?
వంజరం.
వంజరం వండుతున్నావా?
వంజరం ములక్కాయ. ఈ ములక్కాయలు ఎలా ఉన్నాయో ఏంటో. వంజరం ములక్కాయ టమాటా వండుతున్నానండి నేను. ఈ ములక్కాయలు అయితే నేను గుడివాడ నుంచి తీసుకొచ్చాను. మన చర్చికి వచ్చే వాళ్ళు అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట.
ములక్కాయ ఎందులో వేసుకున్న కాంబినేషన్ బాగానే ఉండిద్ది, ఎందులోనే వేసుకోవచ్చు. ఎండు చేపల్లోనైనా, రొయ్యల్లోనైనా, లేకపోతే చికెన్లోనైనా, మటన్లోనైనా, ఎందులో అన్నా వేసినా సరే ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట టేస్ట్. కాకపోతే పండు టమాటాలు యూస్ చేసుకోండి, బాగుండిద్ది కూర. మంచి కట్టుకోమన్నామని కట్టుకున్నా. 3 పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక 5 టమాటాలు, 5 ఏమో ఉల్లిపాయలు మీడియం సైజు వేసుకున్నాను. ఎందుకంటే ములక్కాయ కూరలో టమాటాలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కోసి రెడీ చేసి పెట్టుకుంటానండి కర్రీ కోసం. అయితే నేను ఆ వంజరం చేప ముక్కలను కూడా నానబెట్టి పెట్టాను. అవి నానేలోపు ఇవైతే ఫాస్ట్గా కోసేస్తాను. ఈలోపు అయితే మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఈ చేపలు కూడా నీట్గా ఉప్పు పోయే వరకు ఒక 5-6 సార్లు కడుక్కున్నా. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్లో కొంచెం పసుపు వేసాను. పసుపు నేను ఎందుకు వేసానంటే ఈ చేప ముక్కలు అందులో వేసినా సరే మనకి దీనికి బాండీకి అంటుకోకుండా ఉంటాయని చెప్పి నేను వేసాను అనమాట. ఇప్పుడైతే చేపలు వేసేసుకుందాము. నాకు ఒక సబ్స్క్రైబర్ ఎవరో కానీ ఒక చాలాసార్లు కామెంట్ చేశారండి, వంజరం వండలేదా, వంజరం వండలేదా అని. సరే అడుగుతున్నారు కదా అని ఇంకా వంజరం వండేస్తున్నాను ఇవాళ. ఇవి ఇప్పుడే కదపద్దు, కదిపితే ఇరిగిపోయే ఛాన్స్ ఉంది. అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు కదుపుదాం. మేమైతే నిన్నే వచ్చామండి గుడివాడ నుంచి, ఆదివారం సాయంత్రం వచ్చాము. ఈరోజు సోమవారం అనమాట. ఇక సరేలే అని చెప్పి ఇన్ని రోజులు వారం దగ్గర దగ్గర 9 రోజులు అయింది గుడివాడ వెళ్ళి, అంటే చర్చి వరకు చేసామన్నమాట. మీరు ముందు వీడియోస్లో చూసే ఉంటారు. ఇంకా ఆదివారం వచ్చామండి. ఇంకా ఆదివారం వస్తే ఇంకా నిన్న నైట్ ఏమో వండలా, పెరిగేసుకుని తినేసాం. ఇక ఇంట్లో అయితే చాలా రకాలు మనకి ఎండు చేపలు, రొయ్యలు, మెత్తళ్ళు అన్నీ ఉన్నాయి కాబట్టి ములక్కాయ కూడా నాకు గుడివాడలో వేరే వాళ్ళు ఇస్తే తీసుకొచ్చా అండి. ఇంకా అందుకని ములక్కాయ టమాటా ఈ వంజరం చేప ముక్కలు అయితే వండేస్తున్నాను.
వీటి కాంబినేషన్ అయితే అద్దరిపోద్ది, చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా పోతే ఈ గుడివాడ ఏంటంటే పిల్లలకి ఎలాగో సెలవులు కాబట్టి ఇంక ఇన్ని రోజులు అక్కడే ఉండాల్సి వచ్చిందండి. చర్చి వర్క్ అది చేసుకుంటూ ఇంకా వచ్చేసాము. ఇంకా అయిపోయిందని చెప్పి ఇంకా ఎలాగో సోమవారం ఓటేయాలి కాబట్టి వచ్చేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే నేను త్వర త్వరగా వంట చేసుకొని బయటికి వెళ్ళే పని ఒకటి ఉంది. మాది కొత్త ఇంటి దగ్గరికి వెళ్ళాలి కొంచెం. అక్కడ కూడా కొంచెం వంట చేసేసి పిల్లలకు పెట్టి నేనైతే మా ఆయన నేను ఇద్దరం కొత్త ఇంటి దగ్గర కూడా వెళ్ళొస్తామండి. ఇదిగోండి ఈ వంజరం చేప ముక్కలు అయితే వేగినాయి కదా, కొంచెం వేగిన తర్వాత ఇలా తిప్పుకుంటేనే మనకు అంటుకోదు అనమాట. మీకు తెలుస్తుంది కదా, లేదంటే ముందే మనం తిప్పేసుకుంటే అంటుకుపోయి అస్సలు బాగోదు. ఇదైతే కొంచెం ఎర్రగా వేపుకుందాము, ఎర్రగా వేపుకుంటే బాగుండిద్ది. మా ఆయన కూడా చాలా ఎగ్జైట్గా ఉందన్నమాట వంజరం టేస్ట్ చేయాలని చెప్పి. అలా
మొత్తం వండైపోయావా?
వద్దు సరిపోతే ఎందుకు?
ఉన్నాయా ఇంకా?
ఉన్నాయి, ఇంకో 10 ముక్కలు ఉన్నట్టున్నాయి.
ఇంకోసారికి వస్తాయి అయితే.
ఇదిగోండి ఇవైతే వేగిపోయినాయి పన్నీర్ ముక్కల్లాగా చక్కగా ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఎందుకంటే కర్రీతో పాటు కలిపి వండేస్తే ఇవి ఇరిగిపోయే ఛాన్స్ ఉందన్నమాట. నేనైతే అవి వేగిన తర్వాత ములక్కాయలు వేస్తానండి. నేను ఎప్పుడు ములక్కాయలు కూడా నూనెలో వేయించుకుంటా, ఎందుకంటే ఆయిల్ లోపలికి పీల్చుకుని ఈ ములక్కాయ అనేది మంచి టేస్ట్ ఉండిద్ది అనమాట. ఇదిగోండి ఇవైతే కొంచెం ఇట్లా లైట్గా వేగాయి కదా. ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఉల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత టమోటా వేసుకున్నాము. ఒక్కొక్కసారి అయితే మొత్తం అన్నీ కలిపి వేసి మగ్గించేసుకుంటానండి, అదొక రకమైన టేస్ట్ వచ్చింది అనమాట. ఇలా ఒక్కోసారి ఇట్లా వండుతాను అనమాట, అన్నీ వేపుకొని ఇది ఒక రకమైన టేస్ట్ వచ్చింది అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేసేసాను కదా. ఇప్పుడు కొంచెం మంట తగ్గించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం మనం ఉప్పు వేసుకుందామండి. మనం వంజరం చేపలు దృష్టిలో పెట్టుకొని ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే అవి ఉప్పు చేపలు కాబట్టి. ఇదిగోండి ఇదైతే చక్కగా మనం ఎర్రగా వేగే వరకు వేయించుకుందాము. ములక్కాయ ఒకవేళ తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, ఖచ్చితంగా ఇలా నూనెలో వేపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేయండి. ఇంకా తర్వాత నుంచి మీరు ఫస్ట్ ములక్కాయలు వేపుకొని కూర వండుతారు. ఈ అమ్మాయి రోజు పనికి వెళ్ళిపోవడం వల్ల వారాలు తెలియట్లేదు అసలు.
ఈ కాకులన్నీ ఈ అట్టపెట్టలాగా వెళ్తున్నాయి. ఆ పావురం పిల్లలు ఉన్నాయో లేవో చూస్తాను రా ఒకసారి.
నేను పని చేస్తే నీకు అన్నీ గుర్తొస్తాయి.
అవునా, కాకి వాళ్తుంది ఏంటో. పావురాలేమో ఇగో అక్కడ ఉన్నాయి.
కాకు కూడా పెట్టిందాం ఈసారి చూడు.
ఆ, ఓ రెండు కాకులేమో పద్దాక బాక్స్ దగ్గరికి వెళ్తున్నాయి మరి.
పట్టుకొని చూద్దాం.
ఒకసారి పావురం అసలు పిల్లలు అవి ఉన్నాయా ఎగిరిపోయినాయా? ఎప్పుడో మొన్న రెక్కలు వచ్చినాయి కదా, ఎగిరిపోయి ఉండాలి మరి ఈ పాటికి. అదే చూద్దాం ఒకసారి ఉన్నాయా అసలు ఎగిరిపోయినాయా ఏమైనాయా.
పట్టుకోండి.
అవి ఎగిరిపోతే ఇంకా బాక్స్ తీసేద్దాం.
ఏంటి వాషింగ్ మిషన్ బట్టలు ఉన్నాయి, తీసేద్దాం.
ఏంటి వంటగదిలోకి వచ్చా బాక్స్ తీద్దాం అంటే?
ఇగో ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా అని చెప్పి వచ్చా. ఇప్పుడైతే మనం ఇందులో పసుపు వేసుకుందాము. అంటే నేను ఇందాక లైట్గా వేసాను. ఇప్పుడు కూరకు సరిపడా పసుపు వేసేసిన తర్వాత టమాటాలు వేసాం అనుకో, ఈ లోపు మగ్గుతూ ఉండిద్ది. మనం వెళ్ళి ఆ పావురం సంగతి చూద్దాం. లోడీ తినలేదండి ఇంకా, అన్నం ఏం తినలేదు. అందుకని అన్నం చారు వండేసాను. ఇంకా సరేలే కూర వండితే తింటాడు అని చెప్పి ఫాస్ట్గా వండుతున్నాను అనమాట.
పచ్చడి అయిపోయింది అయితే.
రొయ్యల పచ్చడి అయిపోయిందిగా, మూత పెట్టేద్దాం ఇప్పుడు. పద మరి వెళ్ళి చూద్దాం. ఎండ అయితే అదిరిపోతుంది, ఎగిరిపోయింది పావురం.
తెల్ల పావురాన్ని పట్టేసుకునే వాళ్ళుగా పెద్దది. ఇంకో గుడ్లు పెట్టింది. తీయకుండా అనవసరంగా ఉంచాం. ఎగిరిపోయినాయి, మళ్ళీ గుడ్లు పెట్టింది. ఇది ఇక్కడే గుడ్డు పెట్టింది. మనం ఊరెళ్ళాం, లేకపోతే ఈ అట్టపెట్టి తీసేవాళ్ళం.
అవును నువ్వేం చెప్పావు?
అక్కడ రెండు గుడ్లు పెట్టింది, ఇక్కడ రెండు గుడ్లు పెట్టింది.
అవును నువ్వేం చెప్పావు? గలీజ్గా ఉంటే
ఇక్కడ ఒక గుడ్డు పెట్టింది, ఇంకో గుడ్డు పెట్టింది, ఇంకో గుడ్డు పెట్టింది.
గలీజ్గా ఉంటే పెట్టవు, ఇంకా మళ్ళీ పెట్టమన్నావుగా.
అవును, మనం ఊరెళ్ళకపోతే మొన్న ఎగరేసి తీసేవాళ్ళం. ఎప్పుడు ఎగిరిపోయినాయి ఈ రెండు పావురం పిల్లలు.
అది చూడు సీరియస్గా చూస్తుంది అక్కడి నుంచి. అదిగో ఇగో ఇక్కడ ఒకటి ఉంది ఏసీ పక్కన, అక్కడ ఒకటి ఉంది, రెండు. అది వైఫ్ హస్బెండ్.
ఇప్పుడు ఎలాగా?
ఇంకొంచే మరి అవి కూడా పెట్టేవారు, ఇంక తప్పదు, ఇంకో నెల భరించాలి మనం.
అక్కడ రెండు పెట్టింది, ఇగో ఇక్కడ ఒకటి పెట్టింది చూడు. ఇక్కడ ఒకటి పెట్టింది, ఇంకో గుడ్డు పెట్టింది. మొత్తం ఆ రెండు ఈ రెండు మళ్ళీ ఇవన్నీ నాలుగు పిల్లలు చేసిద్ది.
చిన్ని గుడ్డు, చిన్ని గుడ్డు, ఇదిగోండి చిన్ని గుడ్డు, అంటే ఒక పెద్ద సైజు గోలి.
కాకులు వస్తున్నాయి ఏంటబ్బా అనుకున్నా నేను. అది కాకులు వచ్చి ఎత్తుకెళ్ళిపోతానికి చూస్తున్నాయి గుడ్లు.
సరే పెట్టే, ఇంకా తప్పదు, ఆ మూడు కూడా పొదిగే వరకు
అవి మూడేంటి మళ్ళీ ఇంకో నెల పట్టిద్ది.
మరి, ఇంకా తప్పదు మరి.
ఆ పెద్ద బాక్స్ అయితే మొన్న ఖాళీ మనకి ఎగిరిపోయిందండి. ఇక్కడ ఇంకో బాక్స్ ఉండాలి.
ఇక్కడ ఇంకోటి ఉండేది బాక్స్, మరి అది ఎటు ఎగిరిపోయిందో ఏంటో.
ఈ బాక్స్ అయితే మరి అలాగే ఉంది. ఆ బాక్స్ ఎగిరిపోయి పడిపోయింది. ఇది కూడా పడిపోయి ఉంటే పోయేది. మళ్ళీ అది 4 గుడ్లు పెట్టినాయి, మళ్ళీ 4 పిల్లలు చేయాలి. ఎప్పుడు చేస్తాయో మళ్ళీ అవన్నీ కంపల్సరీ
అక్కడ ఒకటి పెట్టిందంటే కంపల్సరీ ఇంకోటి వచ్చి పెట్టిద్ది మళ్ళీ.
తీసేసి ఎక్కడన్నా పెడదాం, లేకపోతే వేరే చోట.
వద్దులే, ఇంకెక్కడ పెడతాం, సర్లే. కానీ ఇప్పుడైతే ఒకసారి చూద్దామండి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే కారం వేసేసుకుందాము. ఎందుకు నీకు అంత బాధ, నేను ఉన్నాగా. కారం ఇదిగోండి, కారం వేసేసుకుంటున్నాను ఒక 1.5 స్పూన్. ఒకసారి అయితే మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము. రుచిగా ఉంది కూర మాత్రం, భలే వచ్చింది. ఇప్పుడు ఈ చేపలు కూడా వేసేసుకుందాము. వాటర్ పోసుకుందామండి. ఒక ఫుల్ గ్లాస్ వాటర్ అయితే పోసేసాను. ములక్కాయలు అవి ఇందులో చాలాసేపు మగ్గినాయి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇదిగోండి ఒకసారి అయితే నీట్గా కలిపేసుకొని మూత అయితే పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే, హైలో వద్దు, బాగోదు కూర మళ్ళీ. మూత అయితే పెట్టేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి కూర అయితే చక్కగా దగ్గరకు అయిపోయింది, చూసారు కదా. మీ ముక్క ముక్కగానే ఉంది, ముక్క చెదరలేదు అసలు, చక్కగా ఇదైంది. ఇప్పుడు ఇదైతే ఆఫ్ చేసేసుకుందాం మనం. దీని టేస్ట్ అనేది తినేటప్పుడు చూద్దాం. ఇంకెందుకు
చెప్పు ఏదో ఒకటి.
ఏం చెప్పను. ఓకే ఫ్రెండ్స్, మీరు మరి ఈ కాంబినేషన్లో వండుతారో లేదో కనుక నాకైతే ఒక కామెంట్ అనేది అస్సలు మర్చిపోద్దు. కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
కాకపోతే ఇలా తొందరగా వెళ్ళి ఓటేసి మన ఓటు హక్కు మనం వినియోగించుకొని వచ్చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మరి వెళ్ళొస్తామండి. ఏడికి వచ్చినాం?
ఇప్పుడు మనం కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. మనం గుడివాడ వెళ్ళాం కదా, దగ్గర ఒక 10 రోజులు 15 రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి రాలేదన్నమాట. అయితే ఒకసారి చూద్దామని వచ్చాం.
ఇదిగోండి ఇప్పుడైతే మనం కొత్త ఇంటి దగ్గర నుంచి తిరిగి వచ్చేస్తున్నాము. ఇంకా ఓటేద్దామని చెప్పి వెళ్తే పోలింగ్ బూత్ దగ్గర అక్కడేమో ఈవీఎంలు మొరాయిస్తున్నాయంట. వాళ్ళు 4ంటికి అన్నారంట. ఇంకా మళ్ళీ 4కి వెళ్ళాలి, 4ంటికి వెళ్ళి ఓటేసి రావాలి. ఇంకా చేసేది ఏమీ లేక మనం అయితే తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాము.
కరోనా వచ్చిన
కరోనా వచ్చినప్పుడు రోడ్లన్నీ ఎలా నిర్మానుష్యంగా ఉంటాయో అట్లా ఉందండి. ఎందుకంటే ఎక్కడ ఒక షాప్ కానీ అసలు ఏమీ లేవు, అన్నీ మూసేసి ఉన్నాయి. సైలెంట్గా ఉంది రోడ్డు అయితే. ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంకా 4 గంటలకు వెళ్ళి ఓటేసి రావాలన్నమాట.
పెట్టుకొస్తావా అన్నా? ఏం కూర అన్న ఇది? ములక్కాయ.
వంజరం, ఎండు చేప వంజరం.
మటన్ ముక్కలా ఉందమ్మా ఇది. వంజరం ముక్క మటన్ ముక్కలా ఉంది అనమాట ఇది.
అవును.
పండుగప్పు కూడా అంతే, మటన్ ముక్కలా ఉంది. తినేసావు నువ్వు? తర్వాత తింటావా?
తిన్నా.
ఏ ఎందుకు తినేసావు? ఎందుకంటే నువ్వు?
వీడియో తెద్దామని.
అలా ఎందుకు వస్తున్నావు? మామూలుగా తీయచ్చు వీడియో. భలే టేస్ట్ వచ్చిందమ్మా. ఇగురు.
ఏమనుకున్నావు మరి?
చాలా బాగుంది. ములక్కాయ తిన్నా లేకపోతే వంజరం తిన్నా? ముక్క భలే ఉందిగా ఇది, అందుకే అంత రేటు ఇది. ఎక్సలెంట్గా ఉంది. ఉట్టి కండే అస్సలు ముళ్ళేవుగా.
ఒక చిన్న ముళ్ళు కూడా లేదు అందులో.
మటన్ ముక్క తిన్నట్టుంది.
మటనే తినొచ్చు అప్పుడు.
దాని రుచి దానిదే, దీని రుచి దీనిదే.
మరి మటన్ ముక్క తిన్నట్టుందంటే.
కొబ్బరి మొక్క తిన్నట్టుంది అంటావుగా నువ్వు చికెన్ వండినప్పుడు. కొబ్బరి మొక్క అయితే తినొచ్చుగా మరి. కమ్మగా ఉంది.
ఇది వేసుకోవా?
తర్వాత చూద్దాం. ఇది బాగుందిగా కూర.
నేను ఇంకా నైట్కి కూడా సరిపోద్దాం అనుకున్నాను. నువ్వైతే అన్నిసార్లు పోయామంటే ఆ కూర అంతా తినేస్తావు ఇప్పుడు.
ములక్కాయ కూడా బాగుంది.
ఇది ఒక్క ముక్క అయినా చాలు, ఎందులో అయినా కూరకు మంచి రుచి వచ్చింది.
ఎండు చేపలు మళ్ళీ మేము బందరు వెళ్తామండి, నేను మళ్ళీ కొనుక్కుంటా అక్కడ.
ఇంట్లో ఉన్న ఇవ్వలేదుగా ఇంకా.
దాని రుచి దాందే, దాని రుచి దాందే. విజయవాడ చేపలు విజయవాడయ్యే, బందరు చేపలు బందరయ్యే.
విజయవాడలో సముద్రం ఏం లేదుగా, ఇక్కడ అక్కడ నుంచే వస్తాయి.
అయినా బందరు ఒరిజినల్. బందరు పెడన పెట్టింది పేరు ఉప్పు చేపలకి, తెలుసా?
బాగుంది, అదిరిపోయింది కూర. ములక్కాయ వంజరం టమాటా, ములక్కాయ వంజరమా?
ములక్కాయ ఎండు చేప వంజరం. ఒకళ్ళైతే కంటిన్యూగా కామెంట్ చేస్తున్నారండి, నేను సారీ ఏమనుకోవద్దు, మరి పేరు అందులో సరిగ్గా చూడలేదు, ఏమనుకోవద్దండి. అడిగారని చెప్పేసి అయితే వంజరం వండాను.
సూపర్.
ఓకే ఫ్రెండ్స్, మరి వంజరం కూర, అదే వంజరం ములక్కాయ టమాటా కూర అయితే చూసారు కదా, చాలా ఈజీ. నేను ఎక్స్ట్రాగా ఏం వేసుకోలేదండి. నార్మల్గా చేప ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు ఇవే వేసి వచ్చి ఉప్పు కారం అంతే. అసలు ఎక్సలెంట్ వచ్చేసింది కూర మాత్రం, అద్దరిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వంజరం చేప నేను ఇంతకుముందు మా ఆయన తెస్తా అంటే అబ్బో అది అట్లా ఉండిద్దో ఏంటో వద్దని నేను చాలాసార్లు వద్దనేసేదాన్నండి. సరే అని ఈసారి తీసుకున్నాం, ట్రై చేద్దామని. అసలు నిజంగా చాలా బాగుంది. మీరైతే కనుక ఖచ్చితంగా ఉప్పు చేపల మార్కెట్కి వెళ్ళి కొనుక్కునేటప్పుడు చిన్న వంజరం చిన్నదన్న 100 గ్రాములు కావాలన్నా ఇస్తారు, తెచ్చుకొని వచ్చి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. ఎందులోనన్నా వేసుకోండి, అంటే డైరెక్ట్గా కొంచెం ఉప్పు అనిపిస్తుంది. ఇంకా మనం ఏదన్నా కూరగాయలతో కలిపి చేసామంటే కనుక అద్దరిపోద్ది అనమాట టేస్ట్. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా గోంగూర, గుడ్డు గోంగూర వండుతా అండి మా ఆయన కోసం రేపు. కొంచెం పేరు వింతగా అనిపించవచ్చు కానీ గుడ్డు
నా కోసం గాడిద గుడ్డు గోంగూర పులుసు వండవా?
నీకోసం ప్రాణమైన ఇస్తా.
గాడిద గుడ్డు,
గాడిద గుడ్డు వండలేనా చెప్పు?
ప్రాణం కన్నా గాడిద గుడ్డేం ఇదేం కాదుగా, కష్టమేం కాదుగా. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియో అయితే ముందే చెప్పేస్తున్నాను. గోంగూర ఏ ఉండండి, గుడ్డు గోంగూర ఎండ్రాయిలు అయితే వండుతానండి.
గాడిద గుడ్డు గోంగూర పులుసు.
కూర ఇంతకుముందు ఒకసారి వండాను, మన పాత వీడియోస్లో చూడొచ్చు. అద్దరిపోద్ది అసలు, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండిద్ది. రేపు వండిన తర్వాత ఏమాత్రమైన కూర మిగిలితే కనుక, ఒకవేళ రేపు గుడివాడ వెళ్దాం అనుకుంటున్నాము, మా వాళ్ళకి కూడా కొంచెం టేస్ట్ చేపిస్తాను. ఏంటి వద్దా? మా వాళ్ళకి కూడా కొంచెం టేస్ట్ చేపిస్తాను, ఆ కూర చాలా బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా దయచేసి అయితే సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మా కోసం ఒకసారి చెక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేశారో లేదో. ఒక్కోసారి అన్సబ్స్క్రైబ్ అయిపోతూ ఉంటుంది. మా కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.
బాయ్.